ఆర్డీఓ గారు ఎక్కడ ఎక్కడ సర్కారు అంటున్నాడు అదే శ్రీకాకుళం అన్నారు. ఆర్డీఓ వచ్చినా వైఎస్ ఆర్డీఓ కూడా వచ్చినావా? అసలు తాడిపత్రికి ఎందుకు వచ్చినావు? నాకు తెలిసి జరగదని. నీకు ఒక కారు, దానికి ఒక డీజిల్, దీన్ని వానికి ఒక పీ వన్, నీకు ఇదంతా. మళ్ళీ వీటికి వచ్చి మా ఎంఆర్ఓ పాపం లంచం తీసుకోవడం ఎందుకు, వానికి ఒక రొట్టము భూవా గీవా మన ఎవడు ఎంఆర్ఓ చెప్పినాడు మడకశిర నాడు. మీతో బరువేంది? ఆడ ఇన్నూరు మంది ఆడ కాసుకుంటారు. ఏ ఈ ముందు కలెక్షన్కి వచ్చింటివా? ఎవడో నాకు వచ్చి రాత్రి చెప్పిన ఆర్డీఓ వస్తాడు. ఏం చెప్తా ఆర్డీఓ? ఎవడు ఆర్డీఓ? అప్పుడుండే ఆర్డీఓ కలెక్టర్ వాళ్ళంటే ఓ పెద్ద ఇది ఉండే. ఎవడు ఆర్డీఓ? ఏంది ఆర్డీఓ నువ్వు? ఆర్డీఓనా? ఆహా, నేను ఎప్పుడు అనుకోలేను రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ అండి. తొత్తు వైఎస్ఆర్ తొత్తు చెప్తావా? వాళ్ళకి పర్మిషన్ వీళ్ళకి పర్మిషన్ లేదండి. ఏయ్ వచ్చినావు, మంచి అన్నం తిన్నావు, మూట కట్టుకొని పోయినావు. పాపం నువ్వు చెప్పాలేమా, నువ్వు పాపం వచ్చావు నుంచి కూర్చోని ఈడ తొత్తునా కొడకల్లారా ఎందుకురా వస్తారు ప్రజలు, ఎందుకురా మోసం చేస్తున్నారు? ఏ తిట్టినా నిన్ను పెట్టుకో, కేసు పెట్టు, లోపలికి ఏపి వస్తు అంతకన్నా నీకేం చేతులవుతుంది రే?
తీప స్వామి.
ఏ ఇదే జడ్జిమెంట్ ఏమంటావు నువ్వు? జడ్జిమెంట్ ఏమంటావు? వాడు ఒకడు మా కమిషనర్ గారు చిక్కినాడు, వీడు మా ఎమ్మెల్యే గాడు ఒక యూజ్లెస్ ఫెలో. నువ్వు అంతకన్నా యూజ్లెస్ ఉన్నట్టున్నావే. మా వాడని మా ఏదన్నా పంతమంది ఎక్కించుకుంటానంటాడు, ఇప్పుడు ఇంకా అదిగా ఫ్రాక్షన్ చేస్తానంటాడు. ఏ అడిగిపోతాను బై మిస్టేక్లో మా పవర్ వచ్చిందనుకో, వచ్చి ఊడిగం చేస్తావు, నీతో జెండాలు కట్టించి నీతో జెండాలు పీకిస్తా. ఏటిరా మీ బతుకులు, ఏటిరా మీ బతుకులు? వచ్చినావు వీడు ముడుపులు ఇచ్చింటాడు, ఆ కలెక్షన్ తీసుకున్నారు. ఎంత వేస్ట్ నీ వల్ల. నాకు మొన్ననే తెలుసు జరగదని. ఏ కొత్తనా నాకేమన్నా? మా నాయన ఫ్రీడమ్ ఫైటరు, మా నాయన ఎంపీ, రెండు సార్లు జిల్లా పంచాయతీ, అప్పుడు చూస్తాను పరిస్థితులు ఏంటో. ఇంత తొత్త రో తొత్తు, నీ పేరేమో నాకు తెలియదు, తొత్తు తొత్తుగా ఏం చేస్తావు? మళ్ళీ your doing your duty అని పెడతావు కేసు పెట్టు, తొడుతున్నాడు. ఇక కొత్త కేసు అయితే కదా ఇది సీఎం దగ్గర జరుగుతుంది. సిగ్గులే ఆ మాట చెప్పేదానికి. ఆఫ్టర్ ఆల్ ఏమవుతుంది ఇప్పుడు? ఏమవుతుంది? లైట్లు ఏమో మా ఊరు బాగుండదు అంతే. ఏమవుతుంది? నాలుగు వేలు యాడ్ తెస్తావా? లంచం తీసుకుంటారు రే, నీ మాత్రం లంచం తీసుకొని, నీ మాత్రం లంచం తీసుకొని నీ అబ్బా నువ్వు మాట్లాడతావా? ఏం చేస్తావు రే? ఏం చేస్తావు? అంటే మీ రెవెన్యూ వాళ్ళంతా స్ట్రైక్ చేస్తారా? చేసుకోండి.
మీకు పలికే నా కొడుకు లేడు కదా. అంగన్వాడీలు కూర్చుంటే ప- పలకరించలేదు. ఇప్పుడు మా ఎంప్లాయీస్ కూర్చుంటే పలకరించే వాళ్ళు లేరు. ఇప్పుడు ఏదో ఓ ఇంకో ఇంకో బ్యాచ్ ఏదో వచ్చిందంటే స్ట్రైక్ వచ్చినట్టుంది. ఏం చేస్తారు రే? ఏం చేస్తారు ఆర్డీఓ? బాబు నువ్వు రావాలి. ఈ ఈ డిసిషన్ ఇచ్చాడు. నేను మొన్ననే చెప్పిన కొత్త డిఓఎస్పీ గారు హేమంత్ గారు ఏ ఏదైతుంది, I'm fighting for my town. నా టౌన్ నా టౌన్ బ్యూటిఫికేషన్ ఉంది కొట్లాడుతున్నా. బాబు నువ్వు వస్తాను ఏలే, నువ్వు ఎందుకు వచ్చినా నాకు తెలుసు. కలెక్షన్ ఏమో బాబు మా ఎంఆర్ఓ లంచం తీసుకోడు ఎట్లా చేసినాడు ఏమో. మొన్న వాడు కూడా మడకశిర ఇచ్చినాడు మిమ్మల్ని మేపలేకున్నామని. ఏ ఏ పని ఉండరు నీకు వచ్చినావు? ఏ అడివా ఏం పని ఉంటే ఏం పని రా నీకు? పొద్దు పోలేదా? పొద్దు నుంచి ఇక్కడ కూర్చున్నావు. ఏ ఆర్డీఓ నా నువ్వా? అయ్యప్ప ఏంది ఆర్డీఓ అంటే? ఎవడరా నీకు భయపడేదా? ఈ అమ్మ లంచం తీసుకొని ఇటు లంచం తిండికి వచ్చినావు. పొద్దున డీజిల్ వేస్ట్, కారు వేస్ట్. ఏం చెప్తావు? సీఎం క్యాబినెట్ లో జరుగుతుంది ఫ్లాగ్ల గురించి. సిగ్గులే. ఏదో పోతారు నువ్వు మరసంగా బతుకు రే. ఇట్లంతా చేస్తే నీ పిల్లలు గోడు తగులుతుంది రే, నీ ఊరు ప్రజలు గోడు తగులుతుంది. లే ఆడివా ఏం చేస్తారు నువ్వు? ఆ? మా ఊర్లో శోభ పెట్టిపోయినా నువ్వు అనుకుంటానేమో. రాని ఇప్పుడు ఊడి అని చెప్పిస్తా, ఊడి అని చెప్పిస్తా. ఇంకేమన్నా రెవెన్యూ వాళ్ళు ఏమన్నా అన్యాయం చెప్పి పెడతారా? పెట్టండి. ఆ రోజు ఆడ పెట్టరు, నేనేమనకముందే పెట్టరు. ఆ పొద్దు పోలీస్ అసోసియేషన్ ఓ అంటారు. మా వాడిని సిఐని ఏదో మంచిగా ఉండే ఆ సిఐని మారుస్తే ఏడపోయింది అసోసియేషన్. ఈ రోజు చెప్తే తిట్లే, ఇప్పుడు తిట్టే అని చెప్తా, ఇప్పుడు తిట్టే. నిజంగా అబద్ధం తెలియదు, మొబ్బులో నాకేమి తెలియదు. ఓ వచ్చి సిగ్గులే. ఏంటికి రా మీ డ్రెస్సులు మీ కథ? నమస్కారం. ఏంటికి రేపు మీ పిల్లలకి ఇదే గతి అయితే ఏం చేస్తారు? ఇంత తొత్తులా ఏంటికో నాకు అర్థం కాదు. I'm ashamed to say that మా కాకి డ్రెస్ చూసి అషేమ్డ్, I'm feeling sorry. మా కలెక్టర్ అమ్మ అయితే వద్దులే, ఆర్డీఓ పనిచేసి కలెక్టర్ అమ్మ అయిందే. నమస్కారం తల్లే, నీకు లెటర్లు రాసి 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 టన్నులు టన్నులు రాసినా there no reply. అంటే ఊరికి ఇడిచిపెడతారా? ఒకటే పల్లెల్లో చిన్న పడవల్లో పద్దెనిమిది ఎకరాలు ఇస్తావా? మాకు తెలియదు, అయ్యచ్చా ఇయ్యలేదా? ఇడిచిపెడతారా? ఎందుకు ఇడిచిపెడతారు? ఒక్కదానికి జవాబులే. కలెక్టర్ అమ్మా నమస్కారం తల్లి, నమస్కారం. ఉందే రిప్లై ఉంది నీ దగ్గర నుంచి నాకే.
బ్లాక్లే ఎన్ని రోజులు పెట్టాలి తెలియదా? మా వాడు మా కౌన్సిల్లోనే అంత కేసు పెట్టినారు. నోయస్ మిమ్మల్ని కేర్ చేయరు ఎవరు. ఏం చేస్తారు? నన్ను కోపం తెప్పిస్తావా? పోయించిన మొన్నే ఎండీ యాక్ట్ పోయి ఐపీసీ కింద పెడితే పోయొచ్చిన, మళ్ళీ మళ్ళీ పోతా మళ్ళీ పోతా. సిగ్గులే ఏడికే ఉద్యోగాలు లంచం తినేదానికి ఒక నీకు ఒక మాట ఇది. ప్రజల కోసం మిమ్మల్ని ఆడ చదువుకొని మీరు కూడా గట్టిగా చదువుకొని వచ్చి ప్రజల కోసం పనిచేయాలి కానీ ఇట్లా తొత్తులు మాదిరి పనిచేద్దాడు ఆర్డీఓ. సిగ్గులే ఆర్డీఓ అంట, ఆర్డీఓ లంచం తిన్నీకే, లంచం తిన్నీకే రే ఆర్డీఓ లంచం తిన్నీకే ఏం చేసినా వచ్చి నాకు తెలిసిన మూడు రోజుల కింద జరగదండి. తొత్తులు అందరు తొత్తులే. కొందరు పోలీస్ ఆఫీసర్లు అయితే ఎంత నీచానికి దిగినారంటే అందరు నన్ను నేను కొందరు పోలీస్ ఆఫీసర్లు ఎంత నీచానికి దిగినారంటే ఇది ఏం బతుకురాని ఇది రే ఆర్డీఓ ఏం చేస్తారా? పెడతావా కేసు? రెడీ పోతా. వంద అయితే తొందరలో. మన ఆడ కూర్చోంటే ఒకటే, ఇప్పుడు తొంభై ఎనభై తొమ్మిది అయినాయి. ఈ మళ్ళీ నేను ఏదో పెట్టినారు కేసు, ఈ పొద్దు ఒక కేసు పెడతారు పెడతారు. మా ఎమ్మెల్యే ఏదో ఫ్రాక్షన్. స్వామి నమస్కారం సార్, ఫ్రాక్షన్ నువ్వు ఫ్రాక్షన్ చేయొద్దు, మా ఊరు బాగుంది, మేము ఎవరిని ఏం చేయదలుచుకోలేదు, భయపడిస్తాను స్వామి నమస్కారం ఎమ్మెల్యే. రే ఏంద్రా ఫ్రాక్షన్ చేసేది, పోలీసు వాళ్ళు లేకపోతే తిరుగుతున్నారా? దాని పొద్దున సజ్జలు కానీ ఫోన్ చేసి ఈ ఫ్లాగ్స్ కూడా ఉన్నారు. తుడి అబ్బా బతికేస్తారు, తుడి బతికేస్తారా, తుడి బతికేస్తారా. సిగ్గులే. ఎట్లా చెప్పుకుంటారా రేపు ఊర్లో, ఎట్లా చెప్పుకుంటారా? బ్యూటిఫికేషన్ చేస్తాడు వద్దన్నారండి. ఆర్డీఓ ఎంత వచ్చింది ఈ పొద్దు ఇటుకొచ్చి కలెక్షన్ ఎంత కలెక్షన్? తాడిపత్రి బాగుంటుంది కలెక్షన్లకు. ఎంత వచ్చింది రా ఆర్డీఓ? సిగ్గులే. మళ్ళీ వచ్చినాడు ఏదో మాట్లాడతాడ కౌన్సిలర్తో, సిగ్గులే. I'm ashamed of you, I'm ashamed of you. You can't pluck anything. What will will put in jail? I'm ready to go, I'm ready to go. Association వాళ్ళు ఉన్నారు, మంచి మంచి ఆఫీసర్లను సస్పెండ్ చేపిస్తాడు. ఏం చేస్తుంది అసోసియేషన్? నేనేదో అన్యాయాన్ని వదిలిపోతులే. నమస్కారం అసోసియేషన్ వాళ్ళకి. ఒక్కరి ధైర్యం లేదు, ఒక్కరి ధైర్యం లేదు. సార్ కొత్త డివైఎస్పీ హేమంత సార్, హేమంత్ గారు, I think so you are from I T I, I T I Bombay అని ఏదో అన్నారు ఎవరు. ఎందుకు వచ్చినా సార్ ఈ ఉద్యోగంలోకి?
ఏం ఏం చేస్తావు చెప్పు. నువ్వు కొత్తనే, నేను ఏమనలే. I know nothing will happen అని. మరి మీరు ఎట్లా చేసుకుంటారు? ఈ రోజు నిద్రపోరు అంటే కొన్ని రోజులు పోతే ఒక ఐదు నెలలు ఆరు నెలల తర్వాత నిద్రపోతావు. ఈ రోజు నిద్రపోవు నువ్వు. ఏంటంటే ఇలా ఉంది న్యాయం అనేది. నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేయి, లేదా నేను ఫోన్ చేస్తాను రేపు. నువ్వు ఈ రోజు రాత్రి నిద్రపోవు, ఎందుకంటే still you are not a full fledged police officer. You are not a full fledged police officer. ఏం చేసుకుంటారు? ఏ ఏంటికి ఏంటి సార్ ఇంత ఇంత చదువుకొని ఇంత అవసరమా మీకు? ఆడ పోయి అమెరికా పోయి పోకూడదు, హాయిగా ఉండింది కదా, చూడు ఎట్లుందో. నేను నీకోసం I gave respect you as a young man. నీకు ముందే చెప్పిన, ఏం చేయలేమని చెప్పిన, మూడు రోజుల కింద చెప్పిన. నాకు ఇవన్నీ తెలుసు. వాడు ఆర్డీఓ గాడు ఏంటికి వచ్చినాడు నాకు అర్థం. లంచం తీసుకొని అయితే పోయినాడు చెప్తాడు. ఆ లోపల లోపల ఏం తీసుకున్నాడు, డబ్బులు తీసుకొని పోయినాడు. అంతకని ఏం చేసినారా? మంచి అన్నం పెట్టినాడు, డీజిల్ ఖర్చు, vehicle expenditure, wear and tyre. అంతకని ఎవరు పీకినావా? సిగ్గులే సిగ్గులే. ఏం చేస్తావు? Nothing, you can't. Right మా.